నాకు వచ్చిన సింహ దగ్గర నుంచి వర్క్ చెప్పినాడు.
సింహ నుంచి ఉన్నాయండి. సింహ
ఈరోజు మార్నింగ్ అయిపోయింది.
అలాంటి చాలా జరిగాయి.
అంటే మీరే డైరెక్షన్ చేస్తున్నారా?
కానీ
అవును సార్,
దానికోసం మనం రెమెడీ చేద్దాం. ఎక్స్ట్రా బ్లూ బల్బ్ ఉన్నది ఇక్కడ పెట్టేసాను.
ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఉంది. సరే.
చూద్దాం, రూపాయి ఖర్చు లేకుండా వాస్తు చేద్దాం మనం.
మార్చేస్తాను ఖర్చు.
ఖర్చులు వద్దు,
ఆ వాల్ ఒకటే కదా అంటున్నాను.
ఖర్చులు చేయని చేయొద్దు, అవసరమే లేదు కదా సార్. ఇంత మంచి బిల్డింగ్ ఉన్నది, ఇంత మంచి కర్టెన్స్ ఉన్నాయి, మీకు బోర్ అయినాయచ్చు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మార్చాలంటున్నారు, అందరి వల్ల కాదు కదా.
ఆహా, లే లే లే, అలా అని కాదు, నా గోలతోటి, నా
కానీ ఈవిడ టార్చర్ లెగిస్తే ఈడకి వచ్చిన తర్వాత
ఆడవాళ్ళ టార్చర్ మీ ఇంట్లో కూడా ఉంటుందా? మా ఇంట్లోనే ఉన్నా అనుకున్నా నేను.
ప్రతి ఇంట్లో ఆ కలర్ మార్చు, ఇక్కడ ఈ కలర్.
అది టార్చర్ కాదు సార్, అది మనకు బలం. అది లేడీస్ అనేది అది మనకు బలం. విలవిల విలవిల కొట్టుకుంటారు ఆడోళ్ళు. ఒక్క 5 నిమిషాలు లేట్ అయితే మనం ఇంటికి రావడం విలవిల కొట్టుకుంటారు. ఇంకేం కావాలి సార్ ఈ జీవితానికి? ఒకటి మూవీ రెమెడీ పంపిస్తాం మీకు, పోస్టర్ మీకు వాట్సాప్ చేసి పంపిస్తాం.